అందరూ గట్టిగా ఒకసారి శ్రీరామచంద్ర భగవానికి చప్పట్లతో భగవంతుణ్ణి స్వాగతం పలకాలి. అందరు గట్టిగా చప్పట్లు. మనోహర్ సార్ గారిది మొబైల్ మీ దగ్గర ఉందట, తీసుకొచ్చి ఇవ్వండి దయచేసి.
Hello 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 hello. పర్యంతం వందే గురు పరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఓం మమాగ్నే వర్చో వివేశస్వం తేంధాన తన్వం విధేమామహ్యన్నం తాం ప్రతిశస్య త్వయాధ్యక్షేణ పృతనాజేమ మమ దేవా వేవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః భూతారామనిచంద పూర్వైర్దాస్యామ తనువా సువీరాः.
అన్నయ్యలు కొద్దిగా అమ్మవార్లకు సహకరించండి సీట్లు ఇచ్చి. మరి మన దేశమే మాతృభూమిగా పిలుచుకుంటాం. స్త్రీ ప్రాముఖ్యతను వాళ్ళను మనం ఒక దేవతగా చూసుకుంటాం కాబట్టి మన సనాతన సాంప్రదాయం అంత గొప్పది. వారికి ఇక్కడ చక్కనైనటువంటి ఏర్పాటు ఉందండి. అక్కడ ఉన్నటువంటి సుమంగళీలందరూ ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు. దగ్గరలో ఉంటుంది, కళ్ళ నిండా చూడవచ్చు. అక్కడ ఎక్కడో కూర్చుంటే కనబడదు, కూర్చున్న దానికి కానీ వచ్చిన దానికి కానీ ఏమీ
విష్ణోరరాగమసి విద్యా ఇత్యర్థం నివారణం క్రియా విష్ణోరరాగం తన్వం మమ దేవా మహేవేశం సర్వ ఇంద్రావందో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమర్వోపమస్తు మహ్యం వాదభవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయయంతాం మయ్యాశీరస్తు మయి దేవభూతిः దైవ్యాహూతారామనిషంద పూర్వే వృక్షాస్యామ తనువా సువీరాः.
అన్నయ్యలు కొద్దిగా అమ్మవార్లకు సహకరించండి, సీట్లు ఇచ్చి. మరి మన దేశమే మాతృభూమిగా పిలుచుకుంటాం. స్త్రీ ప్రాముఖ్యతను వాళ్ళను మనం ఒక దేవతగా చూసుకుంటాం కాబట్టి మన సనాతన సాంప్రదాయం అంత గొప్పది. వారికి ఇక్కడ చక్కనైనటువంటి ఏర్పాటు ఉందండి. అక్కడ ఉన్నటువంటి సుమంగళీలందరూ ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు.